రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సర కాలం అయినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారు రోజుకు పద్దెనిమిది గంటలు, ప్రొద్దుటూరు శాసనసభ్యులు ఉదయం ఎనిమిది నుంచి రాత్రి పది గంటల వరకు ప్రజలకు డైరెక్ట్గా కానీ ఫోన్ ద్వారా కానీ అందుబాటులో ఉంటూ నిత్యం ప్రజలకు సంక్షేమము, అభివృద్ధి పట్ల అధికారులతో, ప్రజా సంక్షేమ ప్ర- ప్ర- ప్రజా అవసరాలు వచ్చినటువంటి ప్రజలతో అందరితో అందుబాటులో ఉన్నటువంటి మా శాసనసభ్యుల పైన ఈరోజు సోషల్ మీడియా వేదిక చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి కొందరు వ్యక్తులు సోషల్ మీడియాని వేదిక చేసుకుని కొన్ని యూట్యూబ్ ఛానళ్ళల్లో, సోషల్ గ్రూ- సోషల్ మీడియా గ్రూపులలో చేతగాని వార్తలు పెట్టి నాయకులను అభివృద్ధి సంక్షేమం వైపు పోకుండా బలహీనపరచాలా వాళ్ళ మానసికంగానే ఒక కోణంతో ఈరోజు పెట్టడం జరిగింది. మీకు ఒకటే చెప్తున్నాం, ఈరోజు తల్లికి వందనము మీరు ఒకరించే ఒకరికి ఇచ్చారు ఇంటికి, మేము ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చినాం. అటువంటివి ఏమన్నా ఉంటే మీరు సోషల్ మీడియాలో చెప్పి మంగా అభినందించాల్సి పోయి ఈరోజు లేనిపోనివి ఎప్పుడివో పాత వీడియోలు ఆ ఆ పొద్దు వాళ్ళకి టికెట్ ఇచ్చేటప్పుడు మా ఎమ్మెల్యే గారి సంబంధం లేదు, పెద్దలకి వరదాటి గారు కానీ పార్టీ నాయకులు ఎవరి సంబంధం లేదు. అదేదో అప్పుడు గతంలో ఏం జరిగిందో ఏమో తెలియదు విషయము. ఈరోజు దానికి ఒక ఫోటోను మార్ఫింగ్ చేసి పెట్టి పెద్ద ఆయన శిష్యుడు, పెద్ద ఆయన కార్యకర్త అని చెప్పడము. ఇప్పుడే చెప్పారు మా ఎమ్మెల్యే గారు, మీరేమో నిరూపిస్తారా నేను ఎలాంటి తప్పులు చేశానని చెప్పి. ఇలాంటి అవాకు చవాకు మాటలు మానుకొని ఇలాంటి ఇలాంటి ప్రకటనలకు వేదిక చేసుకోకుండా అభివృద్ధికి సహకరించే దిశగా ఇంకా ఏదన్నా ఉంటే మేము ఏదన్నా అభివృద్ధి విషయాలు ఏదన్నా మర్చిపోయింటే మాకేదైనా సూచనలు ఇచ్చి పెద్దలకు ఏదన్నా పొద్దుటూరు పట్టణ అభివృద్ధికి సహకరించండి. కానీ ఇట్లాంటివి చౌకబారు ప్రకటనలు పెట్టి నాయకులను కొంచెం బాధ పెట్టే పనులు మానుకోవాలని వైఎస్ఆర్సీపీ శ్రేణులకు కోరుకుంటున్నాం.